హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుమలత వీడియోస్. ఫ్రెండ్స్, లేక లేక శ్రీశైలానికి వెళ్ళాను ఫ్రెండ్స్. నాకు అన్ని గుళ్ళు చూసినాను ఫ్రెండ్స్, చాలా సంతోషంగా ఉంది. కాకపోతే నాకు నీళ్ళంటే చాలా ఇష్టము. దూరం నుంచి అంటే భయము, దూరం నుంచి ఇష్టము, దగ్గర నుంచి భయము. కానీ రోపులో పోయినాం ఫ్రెండ్స్. అంటే పైన వైరు అంటే ఎలక్ట్రికల్ వైర్ కనుక్కుంటుంది, దానికి ఒక బాక్స్ లాగా తగలేసి తొడుక్కొని పోతారు కదా, సినిమాలలో ఉంటాయి కదా, అట్టా రోపులో పోయినాము. పెద్దోళ్ళకి 80 రూపాయలు, చిన్నోళ్ళకి 60 రూపాయలు లెక్కన పోయినాము. అక్కడ చాలా సంతోషం ఎక్కింది నాకు, వాతావరణమే మారిపోయింది ఫ్రెండ్స్. చుట్టూరు కొండలు, మూలికలు ఉండే చెట్లలో నుంచి వాన పడినప్పుడు ఆ నీళ్ళలో పడి ఆ నీళ్ళలో మునగతా ఉన్నా తాకుతా ఉన్నా ఎంత బాగుందంటే చాలా అదొక కొత్త ప్రపంచంలాగా ఉంది ఫ్రెండ్స్. దాని పేరు పాతాళ గంగా అంటారు, కృష్ణానది. మనము అది మొత్తం చూడాలన్నా, ఆ కొండల చుట్టూరు కనపడాలన్నా ఆ నీళ్ళల్లో మనం బోటింగ్ వెయ్యాలి. 80 రూపాయలు ఎంత అవుతుంది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. విమానాలు ఎక్కలేము అనే వాళ్ళకు కూడా ఆ కోరికలు తీరిపోతాయి. నాకైతే విమానం ఎక్కినట్టుండింది. నిజంగా చాలా సంతోషం ఎక్కింది ఫ్రెండ్స్. ఎవరికైనా అలా వెళ్ళాలి అనుకున్నప్పుడు శ్రీశైలంకి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ చోట్లోకి వచ్చి ఈ సంతోషాన్ని మీరు కూడా అనుభవించాలి. ఇట్లా మనం నిజంగా చెప్తాను, చాలా లోకం మర్చిపోడొస్తాం మనము. అసలు మనము ముందు మనం ఎక్కడ ఉన్నామనేది కూడా ఆ నిమిషము మనం ఎన్ని గంటలు అక్కడ ఉంటామో అన్ని గంటలు అదొక కొత్త లోకం అయిపోతుంది. మన బాధలన్నీ మర్చిపోవచ్చు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది, మీరు కంపల్సరీ పోయి ఎంజాయ్ చేసి రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్, ఎంత బాగుందో. దాని పేరు నాకు తెలియదు ఫ్రెండ్స్. నాగార్జున డ్యాము అని ఏదో అంటారు కదా, చిన్నప్పుడు మనం బుక్కుల్లో కూడా చదువుంటాము. అది కృష్ణా నది డ్యామ్ పక్కన, అంటే దాన్ని చూసేదానికే మనం బోట్ ఎక్కుతాము, అంటే పైన వెళ్ళేది దాన్ని ఎక్కుతాము. నాకు ఫస్ట్లో ఎక్కినప్పుడు గుండెకాయ జల్లనింది. మళ్ళా మధ్యలో మరీ చెరువు కాడ అటు మధ్యలో అయితే ఇంకా నాకు ఎక్కువ భయం వేసింది. కానీ ఇంకోటి ఏం తెలుసా ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కాలని కూడా అనిపించింది ఫ్రెండ్స్. అంత సంతోషంగా ఉన్నింది నాకు చెప్పలేనంత. మీరు కూడా మనం ఇచ్చే 80 రూపాయలకి వాళ్ళు 15 నిమిషాలు మనల్ని దాంట్లో ఎక్కించి, ఆ బోటింగ్లో ఎక్కించి మొత్తం తిప్పుతారు. అలా సృష్టించు అంటే అలా తయారు చేసిన వాళ్ళకి అందరికీ హైలైట్ అబ్బా అందరికీ. నాకైతే చాలా ఇట్లాంటి వాళ్ళు అద్భుతాలు భలే చేస్తారు. మానవుడు దేవుడు పుట్టించింది ఒకటే, మానవులు చాలా సృష్టిస్తారంటారు. దాంట్లో ఇదొక అద్భుతము, అన్ని అద్భుతాలలో ఇదొకటి. కానీ అందరూ చాలా చూసుంటారు, కానీ దీంట్లో అయితే చాలా థ్రిల్లింగ్ అంటే చాలా సంతోషపడినాను, షివరింగ్ వచ్చింది. ఇంకోటి లైఫ్లో మర్చిపోలేం, మెయిన్ లైఫ్లో మర్చిపోలేని థ్రిల్లింగ్ ఏదన్నా ఉందంటే ఇదొక్కటి అని నాకు అనిపిస్తూ ఉంది. ప్లీజ్ వెళ్ళండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.